హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. మంగళగిరి పట్టు శారీస్లో కొంచెమే ఉన్నాయండి. యాక్చువల్గా ఒక వీడియో చేశాను, ప్లెయిన్ శారీస్, మంగళగిరి చెక్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయండి. ఇప్పుడు ఇంకొంచెం ఉన్నాయి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్ పెడదాము, పండక్కి మంచి ఆఫర్ ఇవ్వాలి అని ఇస్తున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇవి కూడా 1850 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఓకేనా? మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది అండ్ కలంకారీ డిజైన్ ఇస్తాడండి. బార్డర్ వచ్చేసరికి ఎల్లో కలరు. శారీ అయితే చాలా బాగుందండి. 1850, మిస్ అవ్వద్దు. మిస్ అవితే మంచి ఐటమ్ పండక్కి మిస్ అయిపోయినట్టే, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయండి. 1850, మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా ఎల్లో కలర్ బ్లౌజ్. ఇదిగోండి, పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా లైట్ వెయిట్. మంగళగిరి పట్టు శారీస్ అంటే మీకు తెలియదేం కాదు కదా, ఓకేనా? 1850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే కేకుంది. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా పింక్ అండి, అంటే కనకాంబరం కలర్ లాగా వస్తుంది. బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి, ఓకేనా? నిజంగా కేక్ ఉందండి. Only 1850 ma'am, free shipping అండి. సూపర్ శారీస్ అండి. ఇది బ్లౌజ్, ఓకే? నిజంగా మిస్ అవ్వద్దు. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా. ఇది ఒక రకమైన పీచ్ కలర్ అండి. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైతే కేక్ ఉంటుందండి శారీ. లంగావని స్టైలు, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఎలా ఇస్తున్నాను అంటే పండక్కి మనకి మన సబ్స్క్రైబ్స్కి, ఓన్లీ మన సబ్స్క్రైబ్స్కి మంచి ఐటమ్ ఇవ్వాలని చెప్పి ఇస్తున్నానండి. 1850 మ్యామ్, ఓకేనా? పెసరపచ్చకి అక్కడ పీచ్ కలర్ వచ్చింది. ఏం కలర్ అంటే ఈ పీచ్ కలర్ వచ్చింది అనమాట. శారీ అయితే చాలా బాగుంది అండ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. 1850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఎలా ఉంది? సూపర్ ఉంది కదా. శారీ మొత్తం కూడా మంచి పర్పుల్ కలర్, లంగావని స్టైల్ అండి. లంగావని స్టైల్ ఇష్టపడే వాళ్ళు ఉంటే 1850 అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి, మిస్ అవ్వద్దు. మంగళగిరి పట్టు ఈసారి పండక్కి ఇవ్వాలి, ఈ రోజు ఒక్కరోజే ఆఫర్లో ఇవ్వాలి అనుకున్నాను. ఎందుకంటే ముందు ఇవి పెట్టేసానంటే అండి, మళ్ళీ పండగకి నేను ఇచ్చింటే మీరు కట్టుకోవడానికి సెట్ అయిద్దండి, ఓకేనా? ఇది బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుంది. ఇది లంగావని స్టైల్ అండి. శారీ అయితే సూపర్ ఉంది. 1850, free shipping ma'am.
Parcel
తీసుకెళ్ళిపోతా.
బండి మీద తీసుకెళ్ళి కొంచెం.
1850 అండి. అస్సలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంది. మంగళగిరి పట్టులో కలంకారీ డిజైన్ అండ్ లంగావని స్టైల్ కొన్ని ఉన్నాయి. మామూలుగా ఇలాంటి శారీస్ ఉన్నాయి అనమాట. Design digital print designs. Mustard కలర్కి రాణి colour border, beetroot colour border. Super అంటే సూపర్ ఉందండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందండి శారీ, మిస్ అవ్వద్దండి. 1850 అండి. ఇది బ్లౌజ్ ప్యాక్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. 1850 మ్యామ్. అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, పండగ దగ్గరకు వచ్చేసిందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా, అంటే ఇది పర్పుల్ కలరా, వైలెట్లో లైటా, వైన్ కలర్లో లైటా అర్థం కావట్లా. కలర్ అయితే కేక ఇది బ్లాక్ కూడా కాదండి, పెట్టుకోవడానికి బాగుంటుంది, దేవుడు పెట్టుకోవడానికి. ఇది ఒక రకమైన వైన్ కలరు అండ్ శారీ. ఈ కలర్ అయితే సూపర్ ఉందబ్బా, నిజంగా చాలా బాగుంది. లంగావని స్టైల్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. 1850 మ్యామ్, ఓన్లీ 1850 అండి. చక్కగా తీసుకోండి. పండక్కి నేను ఆఫర్ ఇస్తున్నాను. ఇది ఇంత మంచి ఆఫర్ ఇచ్చానంటే ఇంకా మీరు ఆలోచించాల్సిన విషయం లేదు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. 1850 అండి. ఇది చూసారా, మంచి రాణి కలర్ కేక్ ఉందండి శారీ. అస్సలు బరువు లేదండి, ఎంత బాగుందో. మంగళగిరి పట్టు శారీస్ బరువు ఉండదండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది కూడా లంగావని స్టైల్ అండి. బై లక్ ఏంటంటే లంగావని శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడే బుక్ చేసుకోండి మ్యామ్. ఈ లంగావని స్టైల్ శారీస్ తొందరగా దొరకవండి. నేను ఇవాళ ఎంత పెద్ద ఆఫర్ ఇచ్చానో నాకే తెలుసు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పింక్ కలర్ ఇచ్చాడు, చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. Only 1850. Thank you ma'am.